నేను వెళ్ళిపోతున్నానయ్యా, మన కొడుకు బిడ్డ పైలము నాదా, నా కొడక నువ్వు రత్నం రత్నం వలున్నావు కొడుకో, నా కొడక రత్నకర మహారాజా, నా బిడ్డ నువ్వు ఇప్పుడే ఊసిన పువ్వులున్నావు, నా బిడ్డ పుష్పలత అని కొడుకు బిడ్డ పేరు పెట్టి, రత్నకళ పుష్పలత అని కొడుకు బిడ్డ పేరు పెట్టి, కొడుకును బిడ్డను తీసింది భర్త చేతుల పెట్టి భర్త పాదాల కాడ విలవిల కొట్టుకొని ప్రాణము ఇడిసిందే అమ్మా. ఓ బామ నీలవతి, నన్ను ఎంత మోసం ఎత్తివే బామా నీలమ్మా. ఓ బామా నీలవతి దేవి, మనకొక్కనాడు లొల్లి లేదు బామా, మనకొక్కనాడు చవడం లేదు దేవి, నిన్ను ఎడమ సేద కొట్టలేదు బామా, నన్ను ఎంగిలి నోట తిట్టలేదు నీలవతి. ఎల్ల కొడుకును బిడ్డను, చిన్నారి కొడుకును బిడ్డను తీసి నువ్వు నా చేతుల పెట్టిపోతే బామా, నేను కొడుకును బిడ్డను నేనెట్లా సాదాలే? మాడ కుదిలేస్తే మాడకెవ్వరంటారే బామా, పాల కుదిలేస్తే పాలెవ్వలు వయ్యాలే బిడ్డకు, బిడ్డకు తానమెవ్వలు వయ్యాలే, దూసి జడలెవ్వలెయ్యల్లే నీలవాతియా. ఓ బామా నీలవతి దేవి, భర్తతోటే భార్యకు సుఖమన్నారు, భార్యతోటే భర్తకు సుఖమన్నారవ్వా. బడి లోపల పిల్లలుంటేనే బడి కందమన్నారు, గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి కందమన్నారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు కందమన్నారే బామా. శుద్ధ బొందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది విన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించెనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడబాపెనా దేవి నీలవతి. అయ్యో శుద్ధ బొందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడబాపెనా.
నువ్వు ఎంత దగ్గర నా నుండి ఏ దేవుడు రాబెనా?
ఓ బామ నీలవాతి, నువ్వు లేని నీళ్లు చిన్నవాయనే బామా. నీది నాకు పావుల సాయ నాకు పావుల సాయ నడకెంత చక్కదనము, నీది రూపెంత చక్కదనము, ఇది గుణం ఎంత చక్కదనము బావరో. నువ్వు ఎంత చక్కని వానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బావ నీలవాతి, నన్ను దిక్కులేని పక్షిని వేసి పోతివా బావా. ఓ బావా నీలవాతి, నీ మాటలే ముత్యాల మూటలు, నీ మాటలేడ దాచినవే నీలమ్మ. బంతి పువ్వు సాయే బంగారి ముఖము, చింత పువ్వు సాయే సింగారి మాటలు, నీ మాటలేడ దాచినవే నీలవతి. నీది ఆత్మగల్ల గుణము బామా, నీది ఆకుల కలిసిపోయన నీలవాతి. కొడుకును ఏ గతి ఎత్తివే బామా, మన బిడ్డనే గతి ఎత్తివే నీలవతి. నేను మగబాయిగా నున్న బామా, నేను కొడుకునే ఎట్లా దాతునే నీలవతి, నేను బిడ్డనే ఎట్లా దాతునే. ఓ బామా నీలవతి, నాకు ఎల్లకాలం దుఃఖం పెడితివా. ఓ బామా నీలమ్మా, పొద్దు ఒడిసిన కాడ కొడుకు బిడ్డున్నారు దేవి. మన బిడ్డకు కొడుకుకు ఎన్నడు పొద్దుకు కాలే, ఎన్నడు తెల్లారాలే. ఓ బామా, లోకం మీద భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారే బామా, భర్త లేని ఆడిదానికే బదనమ్ము ఎక్కువ అంటారే అమ్మా.
ఆ
మనము ఇద్దరము చూసేటి ఇద్దరము చూసేటి ఆ నిలువట దాన్ని ఒక్కల్ని చూడమన్నవా? నేను ఒక్కల్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
మనము ఇద్దరము చూసేటి ఇద్దరము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కల్ని చూడమన్నవా? నేను ఒక్కల్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా బామా.
నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బామా నీలవతి దేవి, మన సంసార సాగరముల బామా, మన సంసార జీవితములా మనకొక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు జవడం లేదు దేవి. నేను కొడుకులు బిడ్డలద్దంటే రామశిలక జామ పండును కొరక తిన్నట్టు నాకు కొడుకులు బిడ్డలు కావాలా అని నా గుండెకాయ కొరక తిన్నావు నీలవతి. కొడుకులు బిడ్డలు తీసినవు భూమి మీద వేసి నువ్వు కానరాని రాజ్యము కాట కలిసిపోతివానే బామా. మనము ఇద్దరం ఉండేటి ఇద్దరం ఉండేటి రామగిరి మేడ రామంచు మేడ దేవగిరి మేడ దేవంచు మేడల్లా ఒక్కన్ని ఉండమన్నవా? నేను ఒక్కన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడబాపెనా?
నువ్వు ఎంత దగ్గర దానివే, నా నుండి ఏ దేవుడు ఆమెనా?
ఓ బామ నీలవాతి, ఇలా ముగ్దుంపూరు గ్రామం లోపల గా కోరెపు రాజయ్య ప్రాణం పోయినట్టు, కోరెపు రాజయ్య జీవనం పోయినట్టు నీ ప్రాణం వెళ్ళిపోయనా నీలవతి. కోరెపు రాజయ్య కొడుకు ఏడ్చినట్టు, వాళ్ళ కోడలు ఏడ్చినట్టు, వాళ్ళ బిడ్డ ఏడ్చినట్టు నన్నేడు వారిపోతివానే నీలవాతి. కోరెపు రాజయ్య ప్రాణం మొంగ గా కొడుకు గల్ల మల్లయ్యకేమో ఎప్పిపోయిండు, కోడలు శంకరవ్వకేమో ఎప్పిపోయిండు, గా కొడుకు ఎల్లన్నకేమో ఎప్పిపోయిండు, కోడలు మనవ్వకేమో ఎప్పిపోయిండే అమ్మా. అయ్యో ఆ కొడుకరారా కన్నా కొడుక,
రామ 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 రామ
కొడకరారా కన్నా కొడక,
రామ రామ రామ
అయ్యో నా కొడక మల్లయ్యా, అయ్యో కోడలా శంకరవ్వ,
రామ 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 రామ
అయ్యో కొడక నేను పోత ఉన్నారా, అయ్యో నా కొడక ఎల్లయ్యా, అయ్యో కోడలా మానవ్వా, అయ్యో ఇక నేను పోతా ఉన్నా,
రామ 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 రామ
నా బిడ్డ విజయమ్మ నేను వెళ్ళి పోతాననే బిడ్డో. అయ్యో ఒక్కగాను బిడ్డవని నిన్ను ఒళ్ళబెట్టి చదువుకున్నానే
రామ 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 రామ.
నా బిడ్డ విజయమ్మ, ఇక నేను వెళ్ళిపోతాన్న బిడ్డో, నా బాగి తీరింది బిడ్డ, నా అన్న పడిసినదే. నేను కష్టం పెద్దంగా చేసి కడుపు చిన్నంగా చేసి నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ అని గావురంగా చదువుకున్నా. ఇక నేను పోతన్నా నా బిడ్డు, నీ భర్త రాజయ్య ప్రాణం పోయినట్టు నా ప్రాణం వెళ్ళిపోయింది. నా అల్లుడు రాజయ్య ముందట ముళ్ళేరుకుంటా పోతే నేను వెనక నేను పోతన్ననే అమ్మా. నా బిడ్డ విజయమ్మ, నాకు ఊళ్ళో ఇల్లు నచ్చలేదు బిడ్డు, నేను అడవిలో ఇల్లు కట్టుకున్న నా బిడ్డు, నేను మూడు ముళ్ళ జాగల్లా ముగ్గు నేను పోసుకున్ననే విజయమ్మ. కోరేపు రాజయ్య ప్రాణం పోయిన్నాడు, గా భార్య కనకవ్వకేము ఎప్పిపోయిండు. ఓ బామా కనకవ్వ, మూడు ముళ్ళ బంధం బాసి ఏడడుగుల అనుబంధం బాసి పోతన్నా. ఓ బామా కనకవ్వ, పాపగారి యమునోళ్ళు నీకు నాకు వాపిర్రు, నాకు పోను తొవ్వ దొరికింది బామా, రాను తొవ్వ దొరకదే కనకవ్వ.
మనది మూడు ముళ్ళ బంధం వాసి
రామ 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 దేవ
బామ నేను పోత ఉన్నానే.
రామ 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 దేవ.
ఓ బామ కనకమ్మ ఇక నేను పోతన్నా, నా అన్నపడి తిల్లి బామ, మనకొక్కనాడు లొల్లి లేదు, ఒక్కనాడు చవడం లేదే బామ, నిన్ను ఎడవ చేత కొట్టలేదే బామ, నన్ను ఎంగిలి నోట తిట్టలేదే కనకవ్వ. గా కోరెపు రాజయ్య ప్రాణం వేనట్టు నీలమ్మ, నీ ప్రాణం వెళ్ళిపాయనా, నీ జీవనం వెళ్ళిపాయనా. ఓ బామ నీలవాతి, నన్ను దిక్కులేని పక్షిని వేసిపోతివా, నాకు ఎల్లకాలం దిక్క దుఃఖం పెట్టిపోతివానే నీలవాతి. నాకు ఎన్నాడు తెల్లారే బామా ఓ నీలవాతి,
ఎల్లారు ఎల్లారు బాబా ఓ లీలవతే,
నాకు ఎన్నాడు తెల్లారే బామా ఓ నీలవాతి.
నాకు ఎల్లారు ఎల్లారు బాబా ఓ లీలవతే.
భార్య మీద పడి రాజు ఓ ఓ ఓ అని ఏడవంగా ఆ తల్లి చనిపోయిన వార్త ఊరు ఊరంతా తెలుస్తున్నది. అయ్యో అయ్యో ఎంత మంచి కన్న తల్లి ఉండే, ఇద్దరి కవల పిల్లలకు జన్మనిచ్చిందాట, తల్లి ప్రాణం పోయిందాట నాని పట్నం మీది ప్రజలందరూ కలకల కన్నీరు తీసుకుంటారు. రాజున్న లోగిళ్ళ కస్తున్నారే అవ్వ. అచ్చేటి మందిని రాజు కళ్ళ చూసనే అమ్మా.
ఏ
ఓ అవలాల అక్కలాల, నా భార్య ప్రాణం పోయింది, నా కొడుకు నా బిడ్డ సిన్నోళ్ళే. ఓ దేవుడా, కొడుకును బిడ్డను ఎత్తుకొని పట్నం మీది ప్రజలు చూసుకుంటా కలకల కలకల రాజు కన్నీరు తీస్తుంటే గప్పుడు గప్పుడు పట్నం మీది ప్రజలందరూ ఏమంటున్నారు, ఎందుకని ఏడుతున్నావు రాజా, నువ్వు ఎంత ఏడ్చినా చనిపోయిన నీ భార్య లేచి రాదు, ఈ యాభై మంది కైకిళ్ళ పెట్టి ఏడిపించిన చనిపోయిన నీ భార్య లేచి రాదయ్యా. అండిన కుండుంటే వాసిపోతుంది, చనిపోయిన పీను ఉంటే వాసన పడుతుంది. ఇక కానీ కార్యక్రమం గాని చనిపోయిన లేచచ్చి కొడుకంటారా బిడ్డ అంటారా భర్త అంటారా అనే రాజవర్య. కానీ కాని కార్యక్రమం కానరంగానే గప్పుడు ఆడగట్టేటోళ్ళు ఆడగడుతున్నారు, పాడగట్టేటోళ్ళు పాడగడుతున్నారు. కాట్నాల గడ్డల్లా ఆకాశానికి మీద జానడు కాట్నం వేస్తున్నారు. అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా భర్తుండంగా భార్య చనిపోతే అది ముత్తైద సావం అంటారు. ముత్తైద సావన్నది కోట్ల కొక్కలకు నూట్ల కొక్కలకు వత్తది తల్లులాల. ముత్తైద సావంటే పార్వతీదేవి సావు, ముండ సావంటే కుక్క సావు అన్నారు. ఆ తల్లి ముత్తైద సావు చనిపోయింది కాబట్టి తల్లికి తడిమేడి తానాలు పోసిర్రు, కొత్త చీర కట్టి కొత్త జాగిడితోటి చూసి జడలేసిర్రు. కొప్పు లోపల మల్లె పూలు పెట్టి కలువకు గంధాలు గంధం పెడుతున్నారు. నొట్టికి రూపాయలకు బొట్టు పెడుతున్నారు. కన్న తల్లి మరో పార్వతీదేవి లెక్క కనబడుతున్నది తల్లులాల. ఆ కన్న తల్లిని పాడ లోపల వండబెట్టుకొని మూడు గడియల కన్న కొడుకు రత్నకల మహారాజు చేతాకి కొర్రై పట్టించుకొని గోవిందాని పాడను లేపుకొని నిరజన విధిగో కమలాల గోపాల బాల నిరజన విధిగో అయ్యో నిరజన విధిగో కమలాల గోపాల బాల నిరజన విధిగో. అయ్యో గోవిందానన్నరేమో కాపాడాలే వినారా. అయ్యో ఎత్తుకోను నలుగురు ఆ సాగనంప పది మందిరా. మూడు దెబ్బలు చూసినారు, దిముడు ఎల్ల ఉయసినారు. కమలాల గోపాల బాల నిరజన విధిగో. పచ్చని చెట్టును చూసిర్రు, దింపుడు గల్లాల కంట పాడను కింద దించుతున్నారే అమ్మ. దింపుడు గల్లాలకు పాడను దించుతున్నారు. దింపుడు గల్లమన్నది ఇప్పుడు పుట్టలే, అప్పుడు పుట్టలేదు, వెనకటి కాలం లోపల పుట్టింది. దింపుడు గల్లమన్నది ఎందుకు ఎత్తరో తెలుసునా? దింపుడు గల్లమన్నది ఎందుకు ఎత్తరో తెలుసునా? ఎవరన్నా చుట్టాలు బాంధవులు ఆలస్యంగా వస్తారా అని దింపుడు గల్లాల కాడ బంగారు ముఖం చూసుకుంటారా అని అరగంట సేపు ఆలస్యం చేస్తారు. ఆ కన్న తల్లి కొంగుకు కొద్దిగడు బియ్యం కట్టిర్రు. బియ్యం లోపల పసుపు కుంకుమ వేసిర్రు తల్లులాల. పసుపు అంటే పార్వతీదేవి, కుంకుమ అంటే లక్ష్మీదేవి, బియ్యం అంటే సరస్వతి దేవి. అవి మూడు గత్తనే తలవాల బియ్యము, అవి మూడు గత్తనే ఒడివాల బియ్యము, అవి మూడు గత్తనే అక్షంతల బియ్యము. దింపుడు గల్ల బియ్యము తీసిర్రు పచ్చని చెట్టల్లో పోసి. అవలాల కలాల ఇప్పటికైనా అప్పటికైనా ఇంటికాడ పాడలు లేపుతారు చూడు నలుగురు. దింపుడు గల్లం వేసినాక వెనకెత్తుకున్న వాళ్ళు ముందటెత్తుకుంటారు, ముందటెత్తుకున్న వాళ్ళు వెనకెత్తుకుంటారు. అదే ప్రకారంగా పాడలులా పట్టుకొని కాట్నాల గడ్డకు ఎర వస్తున్నారు.
కన్న తల్లి పాడెను కాట్నం లోపల దించిర్రు. మూడు గడియల కన్న కొడుకు రత్నకల మహారాజు చేత అగ్గి కొర్రాయి పట్టించి అగ్గి కూడా పెడతనే ఉన్నారు. ఏడు అగ్గి కూడా పెడతనే ఉన్నారు. కాలే కట్టం కాలుతా ఉన్నది, కూలే కట్టం కూలుతా ఉన్నది. భూమి దొడ్డు రాబోలు లేసేనా కాట్నం కాలుతా ఉన్నది, కూలుతా ఉన్నది. కాట్నం కాలినాక కూలినాక భార్య బొక్కలేరుకొని కొడుకును బిడ్డనెత్తుకొని సిరిగంగ వేడికి ఏరవచ్చిండు. గంగ లోపల భార్య బొక్కలు కలిపి కొడుకును బిడ్డను పట్టుకొని గంగ లోపల తడిపెడి తడిపెడి తానాలు వేసి ఏడేడు మేడళ్లకు ఏనాడు వస్తన్నాడు. రాజు వచ్చే రాకడ ఏడుగురు అపరంగి దాసోళ్ళు కళ్ళ చూసి రాజుకు అడ్డం రోకలు బండేసిర్రు. రోకలు బండ దాటంగానే గంప మీద దీపం ముట్టించిర్రు. గా దీపం లోపల భార్య రూపం చూసుకున్నాడు కీర్తి చక్రవర్తి. భార్య పేరు మీద మూడొద్దులల్లా పక్షి కడుతున్నాడు. పదకొండు రోజులల్లా దినకర్మ జరుపుతున్నాడు. అమలాల అక్కలాల రాజ్యాన రాజు దినకర్మ తర్వాత ఏమనుకున్నాడు? మరి నా భార్య నీలవతి ప్రాణం వంగ నాదా కొడుకును వ్యర్థం ఎయ్యకు, బిడ్డ వ్యర్థం ఎయ్యకయ్యా, కొడుకును దాదుకో నాదా, బిడ్డను దాదుకోవయ్యా, రాజ్యమేల ఓకు నాదా, దేశమేల ఓకు, కొడుకు పైలము బిడ్డ పైలమని నా చేతులు పెట్టింది. నేను రాజ్యమేలవోను, దేశమేలవోను, నా కొడుకే నాకు సర్వస్వం, నా బిడ్డనే నాకు సర్వస్వం అనుకోని కొడుకును బిడ్డను పట్టుకొని ఎంట్ల పెంచి పెద్ద ఎత్తున్నాడు రాజ్యాన రాజు.
నా కొడుకును ఆదుకుంటా, నా బిడ్డను ఆదుకుంటానా అని ఆగో రాజ్యాన చక్రవర్తి ఏడేడు మేడల్లా ఇక పచ్చిపాలు రావద్ద ఉన్నాడు. అల్లల్లో నేరల్లో పచ్చిపాలు రావద్ద ఉన్నాడు. అల్లల్లో నేరల్లో రాజు పావురంగానే అత్త ఉన్నాడు. అల్లల్లో నేరల్లో రాజు కొడుకు పాలు రావద్ద ఉన్నాడు. అల్లల్లో నేరల్లో రాజు ఉప్పు రంగనే అత్త ఉన్నాడు. అల్లల్లో నేరల్లో ఇక ఆట వెంటే కన్న కొడుకును అల్లల్లో నేరల్లో రాజు కోటన్నా వెంచమంటారా అల్లల్లో నేరల్లో ఆట పెంచే బిడ్డను కోట పెంచుతుండు, కోట పెంచే బిడ్డను ఆట పెంచుతున్నాడు. అంత ఇంత ఇంత పిల్లలే పిల్లలు వెరగాబట్టి ఇక ఇంత ఇంత బాలలే బాలలు వెరగాబట్టి ఇక ఏడాది పిల్లలు పిల్లలు వెరగాబట్టి ఇక రెండేళ్ళ పిల్లలు ఇక పిల్లలు వెరగాబట్టి ఇక మూడు మూడేళ్ళ పిల్లలే పిల్లలు వెరగాబట్టి
పిల్లలు మూడేళ్ళ పిల్లలే పిల్లలు పెరగావటనే.
మూడేళ్ల పిల్లగళ్ళు అయి నాలుగేళ్ల పిల్లగళ్ళు అవుతుర్రు, నాలుగేళ్ల పిల్లగళ్ళు అయి ఐదేళ్ల పిల్లగళ్ళు అవుతున్నారు.
ఆ
ఆగో ఐదేళ్ల పిల్లగళ్ళు కొడుకు రత్నకల మహారాజు, ఆ బిడ్డ పుష్పలత తెల్లారితో పొద్దుతే డాడీ డాడీ అంటున్నారు.
ఆ ఆ ఆ ఆ
కా రాజ్యాన చక్రవర్తి భార్య చచ్చిపోయింది కాబట్టి భార్య వీరమతులు మర్చిపోయి ఆ కొడుకు బిడ్డ ప్రేమల్ల పడ్డడయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ
ఐదేళ్ల పిల్లగాళ్ళకేం కావాలి, చదువు కావాలి, శాస్త్రాలు కావాలను అంటారు. బొంగురాలు ఆడేది బొగడల్ల సిర్రవని ఆడ సిందల్ల కాటలు పోతున్నారు. ఆగో కన్న తండ్రి ఏమన్నాడు, నా కొడుక రత్నకల మహారాజా, నా బిడ్డ పుష్పలత ఈ కంచెల ఆడ పనిచేయండ్రు మీరు, తానం చేపిస్తా తానం చేపించిండు రాజు. ఆగో అన్నం తినబెట్టి పలక బల్బం చేతబట్టి ఆగో మద్రాసు బల్లల్లకి వస్తున్నాడు. అయ్యే మద్రాసు బల్లల్లకొచ్చి సారు పంతులయ్యకు దండం పెట్టిండు. అయ్యా ఓ గురువర్య, నా భార్య చచ్చిపోయింది, నా కొడుకు రత్నకల మహారాజు, నా బిడ్డ పుష్పలత దేవికి చదువు కావాలి, శాస్త్రం కావాలని రాజు చెప్పంగానే కానాడు గురువర్యే అన్నాడు. అయ్యా ఓ రాజవర్య, నీ కొడుకు బిడ్డకు చదువు శాస్త్రాలు నేర్తను అన్నాడు. సారు పలక బల్బం చేతికిచ్చి ఒక్కటి పెట్టిస్తే పన్నెండు రో రాత్రే ఉన్నారు, పన్నెండు రో రాత్రే ఉన్నారు. చదువులో బారా శాస్త్రములో బారా ఉండే ఉన్నారు. ఇంటికి వస్తున్నారు, బడికే పోతున్నారు. రోజులన్నారు ఒకరు వడ్డేనా, రోజులన్నారు ఒకరు వడ్డేనా, అట్లా గడియలన్నారు ఒకరు వడ్డేనా. ఆరెళ్ళ పిల్లగల్లు రామా, ఏయ్ ఆరెళ్ళ పిల్లగల్లు రామా, ఆరెళ్ళ పిల్లగల్లు పిల్లగల్లు వెరగబట్టి, ఏడెళ్ళ పిల్లగల్లు పిల్లగల్లు వెరగబట్టి, ఎనిమిదేళ్ళ పిల్లగల్లు రామోజనవరా,
ఏడేళ్ళ పిల్లలురా రాజరారా,
ఇక పిల్లగల్లు వెరగబట్టి రామోజనవరా,
పిల్లలు పెరగవటరే రాజరారా,
ఇక ఎనిమిది ఒకటిలో రామోజనవరా,
ఎనిమిదేళ్ళ ఒక ఆటరా రాజరారా,
ఇక తొమ్మిదేళ్ళ పిల్లగల్లు రామోజనవరా,
తొమ్మిదేళ్ళ పిల్లలురా రాజరారా,
అల్లు పిల్లగల్లు వెరగబట్టి రామోజనవరా,
పిల్లగాళ్ళు పెరగవటరే రాజరారా,
అల్లు పదేళ్ళ పిల్లగల్లు రామోజనవరా,
పదేళ్ళ పిల్లలురా రాజరారా,
అల్లు పిల్లగల్లు వెరగబట్టి రామోజనవరా.
పిల్లగాళ్ళు పెరగవటరే రాజరారా.
ఆగో పదిన్ను ఒకటి పదకొండు, ఆగో పన్నెండేళ్ళ పిల్లగల్ల ఇండ్రయ్యా ఓ పెద్దలారా.
ఆ
ఆగో పన్నెండేళ్ళ పిల్లగల్ల ఇండ్రు రాజు.